బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో శ్రీ బాలత్రిపుర సుందరి శ్రీ పంచముఖేశ్వర స్వామి ఆలయంలో నూటొక్క మందికి సామూహిక ఉపనయన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. సనాతన ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. లోక కళ్యాణార్థం రెండు జిల్లాలకు చెందిన అన్ని కులస్తులకు ఉపనయనం కార్యక్రమం చేయడం జరిగింది. పేదవారిని దృష్టిలో పెట్టుకుని సనాతన ధర్మ పరిషత్ తరపున సామూహిక సర్వధర్మ వేదిక ఏర్పాటు చేసి పూజా సామగ్రిని సనాతన ధర్మం తరపున ఉచితంగా సమకూర్చారు. ఈ కార్యక్రమం శుభాగురు ఆధ్వర్యంలో సతీష్ శర్మ, కోటి శర్మ, వినయ్ శర్మ, విజయ్ శర్మ, బ్రహ్మాజీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఆ యజ్ఞోపేత రూపంలో ఉంటుంది కాబట్టి ఎవరైతే వేదాధ్యయనం చేయాలనుకున్నారో, ఎవరైతే దైవత్వాన్ని పొందాలనుకుంటున్నారో, ఎవరైతే సంస్కారవంతులుగా ఉంటుంది ఆ జంధ్యం రూపంలో. అందుకే ఒంటి మీద జంధ్యం ఉండగా తప్పుడు పనులు ఏమీ చేయకూడదు. తర్వాత నియమనిష్టలు అనుసరించాలి. ఎల్లప్పుడూ కూడా గాయత్రి యొక్క నామాన్ని అనుసరించి జపం చేస్తూ రాజులకు ప్రజా సంవత్సరం వాడికి ఆకలి ఎప్పుడు వేస్తే అప్పుడు అన్నం పెట్టాలి. అలాగే ఏదైనా ఒక సంస్కారం కానీ గాయత్రి మంత్రంలో ఒక శ్లోకం ఉంది. ఆ మంత్రాన్ని మీరు జపించినట్లయితే ఎంతవరకు కూడా మనం తెలిసి కానీ తెలియక కానీ అనుసరించినటువంటి తప్పులు దోషాలు ఏమైనా ఉన్నట్లయితే చేస్తూ ఉండే ధర్మం కాదని, దానివల్ల ఎన్నో సుఖశాంతులు మనం కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీ అందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని సకాలంలో ఉపనయన సంస్కారం జరిపించుకున్నారు. మరొక విషయం ఏంటంటే పెళ్ళిళ్ళలో చేసినా ఇంకో చోట చేసినా కూడా మీకు ఎంత అద్భుతంగా సంస్కారవంతంగా ఉపనయనం జరగదు. మరి ఇవాళ మీ అదృష్టము, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము, గురువు గారి యొక్క సంకల్పము, ఏ ఫలమో తెలియదు కానీ మీ అందరికీ కూడా చాలా చక్కగా ఉపనయనం జరిగింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి మీ అందరి అభిప్రాయం కూడా నాకు తెలియదు.